అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ప్రజాసేవకునిగా, అభివృద్ధికి వారధిగా ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటానని చెప్పారు. ప్రభుత్వ పరంగా మంజూరైన నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల యాభై వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయల విలువ గల కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మంగళవారం ఎమ్మెల్యే రామగుండం కార్పొరేషన్ ప్రాంత పరిధిలోని నాలుగు వందల ముప్పై మూడు మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఈ నగరాన్ని సమగ్రంగా అభివృద్ధి పరచాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నానని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి నిరుపేద కుటుంబానికి అందే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ప్రతి గల్లీలో రోడ్లు, డ్రైనేజీ, లైటింగ్ సౌకర్యాలను కల్పించేలా చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు స్థానికులు సహకరించాలని కోరారు. రామగుండంకు ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంటును తీసుకువస్తున్నామని, ఇరవై ఐదు కోట్ల రూపాయల సింగరేణి నిధులతో కంపెనీ క్వార్టర్స్ ప్రాంతాలలో రోడ్లు, డ్రైనేజీ ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిపేలా కృషి చేస్తామని చెప్పారు.
రామగుండం నియోజకవర్గంలో రామగుండం కార్పొరేషన్కి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇది ఆరవసారి నేను శాసనసభ్యుడైన తర్వాత ఇస్తా ఉన్నాను. సుమారుగా ఇప్పటి వరకు తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక్కరోజే నాలుగు వందల ముప్పై పైచీలు ఇస్తా ఉన్నాం. సుమారుగా నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షలు నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షలు ఈరోజు ఒక్కరోజే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తా ఉన్నాం. చిత్తశుద్ధితో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతూ ప్రతి ప్రాంతంలో కూడా ఆలస్యం చేయకుండా ఈ కార్యాచరణని.
నిరంతర ప్రక్రియలో భాగంగా చేస్తూ ఉన్నాం. వారికి నిజంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ మన అందరికీ తెలిసిన అంశం, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, లక్షల కోట్ల అప్పులు చేసిన ధరమిలా ఈరోజు ప్రభుత్వ సంక్షేమాలు ఏ ఒక్కటి కూడా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ప్రభుత్వ సంక్షేమాన్ని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నంబర్ వన్ రాష్ట్రంగా చేసే దిశగా ముందుకు పోతున్న తరుణం మీరు అందరు గమనిస్తూ ఉన్నారు. రామగుండం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, రైతు సంక్షేమం, రైతు పండించిన పంటను కొనడం, ప్రతి గింజను ఇవాళ అత్యధికంగా వచ్చినటువంటి పంట, నీటి, సాగునీరు, మరి అనేక కార్యక్రమాలు సంక్షేమాలు చేస్తూ ఈరోజు అద్భుతంగా ముందుకు పోయే తరుణం. ఈ రాష్ట్రం యొక్క ప్రగతి రెండు సంవత్సరాలు కావస్తాం దగ్గరగా. వచ్చే నెల ఏడు తారీఖు సుమారుగా క్లోజ్గా టూ ఇయర్స్ పూర్తవుతుంది. నిన్ననే రాష్ట్ర క్యాబినెట్ ఇప్పటివరకు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాలను ప్రజల వద్దకు అద్భుతమైన కార్యాచరణ తీసుకుని వెళ్ళే కార్యాచరణ కూడా పెట్టాం. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గ ప్రజలకి కనివిని ఎరగని రీతిలో గత యాభై సంవత్సరాల ముందు మరి రాబోయే యాభై సంవత్సరాలకు కూడా ఇబ్బంది లేకుండా చేసేటువంటి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నటువంటి కార్యాచరణ తీసుకుని ముందుకు పోతున్నాం.
ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా రామగుండంలోని అంజనాద్రి గుట్టపైన బుధవారం జరిగే శ్రీరామ సహిత సత్యనారాయణ వ్రతం కార్తీక మాస వనభోజనాల కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలు అధిక సంఖ్యలో హాజరు కావాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు.
నా బంధుమిత్రులకి, రైతు కుటుంబాలకి, కార్మిక కుటుంబాలకి, అక్క చెల్లెలకి, యువ మిత్రులకి, మీడియా మిత్రులకి, వివిధ అధికారులకు, వివిధ విభాగాలకి, రాజకీయాలకు అతీతంగా అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. రామగుండంలో ఒక అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనకు ఈ ప్రాంత ప్రజలకు దొరకడం, ధనుర్బాణాంజనేయుడు, ఆ ఆంజనేయుని స్థానంలో అద్భుతంగా కట్టేటువంటి కార్యాచరణ ఒకటి తీసుకున్నాం.
నూట ఎనిమిది అడుగుల హనుమంతుడు, అదే మాదిరి దాదాపు యాభై ఐదు అడుగుల ఎత్తున గర్భగుడి, సముద్ర తీరానికి లెక్క చూసుకుంటే మూడు వందల యాభై అడుగుల ఎత్తులో హనుమాన్ విగ్రహాన్ని హనుమాన్ జంక్షన్ అంటే ఇప్పుడు మనం ఎంఆర్ఓ ఆఫీస్గా పెట్టుకున్నటువంటి పేరు హనుమాన్ జంక్షన్గా నామకరణం చేయడం జరిగింది. అదే హనుమాన్ జంక్షన్లో రేపు నుంచి గర్భగుడి నిర్మాణం దాదాపుగా పూర్తయింది. రేపు పొద్దున్నుంచి హనుమంతుడి పాదాలతో విగ్రహ కట్టేటువంటి ఒక పను ప్రారంభం జరుగుతూ ఉంది. మరి ఆ పరు తరుణం ఆ ప్రారంభ తరుణంలో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం సత్యనారాయణ స్వామి వ్రతంతో ఆంజనేయుని పూజ చేసి పెద్ద ఎత్తున పూజ చేయబడతా ఉంది. అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు పొద్దున పది గంటలకి పది గంటలకి సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరు కూడా సపరివారంగా కుటుంబ సభ్యులతో వచ్చి పాల్గొనాలని, అదే మాదిరిగా దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని హనుమంతుడి యొక్క సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో పాటు ఈ రామగుండం నగరాన్ని దశ దిశని మార్చే అద్భుతంగా ఈ సమయంలోనే భూగర్భం నుంచి బయటకు వచ్చిన ధనుర్బాణ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఒక అద్భుతమైన అవతారంలో రాబోతున్న ఆంజనేయుడి పంచముఖ ఆంజనేయుడి ఆశీర్వాదం తీసుకోవాలని.